Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నాకు తెలుసు, ఏ ఒక్క మనిషి లోకాన్ని మార్చలేడని. అందులోనూ స్వాతంత్రం వచ్చాక అనేక కారణాల వల్ల అనేక విధాల అధోగతికి పాలవుతున్న మన ఆంధ్ర జనానీకం ముందు కొన్ని కొన్ని ఉన్నతాశయాలను ప్రతిపాదించడం వెర్రిగానే కనిపిస్తుంది. కానీ విసుగు విరామము లేకుండా ఇటువంటి ఆశయాలను ప్రచారం చేయడం నా వంటి వానికి తప్పనిసరి. అందుకే నా శేష జీవితాన్ని ఈ కృషికై అంకితం చేస్తున్నాను. ఏదెలా ఉన్నా నాలో ఇప్పుడు ఏమాత్రమూ నిరుత్సాహం లేదు. నిరాశాభావము అణువంతైనా లేకపోవడమే కాక గొప్ప ఆశాభావం ఉన్నది నాలో. ఎప్పటికైనా శుభమే చేకూరుతుంది అనే దృఢ విశ్వాసమున్నది నాలో ఇప్పుడు. ఎన్ని అవరోధాలున్నా మనిషికి మనిషికి మధ్య పరస్పర విశ్వాసం ఇంకా ఇంకా పెరుగుతుందని నేను మనసారా నమ్ముతున్నాను. ఎందరెంత వికృతంగా ప్రవర్తిస్తున్నా కొంతకాలానికైనా జనులు త్యాగమహిమను పూర్తిగా గుర్తిస్తారని, అన్ని పువ్వులు నాకేనా అనే చిన్న మాటలోని సత్యాన్ని గ్రహించి తమ నిత్య జీవితాన్ని ఆ విధంగా మలచుకుంటారని నేను నమ్ముతాను. సత్యానికి సౌందర్యానికి ఇప్పటికంటే ఎక్కువ విలువ కలుగుతుంది తప్పకుండా. పూర్తిగా మంచివారైన వారిని గురించి లోకులు జాలిపడరని, వారిని మార్గదర్శకులుగా పాటిస్తారని కూడా నేను మనసారా ఎదురుచూస్తున్నాను. నా 40వ ఏట నా మనస్థితి నాకు బాగా జ్ఞాపకం. అప్పటి నా అవస్థను కాళిదాస మహాకవి మాటల్లో ఇలా వర్ణించవచ్చును. ధృతిరస్తమితా రతిశ్చ్యుత విరతం గేయం మృతుర్నిరుత్సవః గతమాభరణ ప్రయోజనం పరిశూన్యం శయనీయమద్యమే. కాని ఇన్నేళ్ల అనుభవంలోనూ అటువంటి నిస్పృహ నన్ను పూర్తిగా వదిలివేసింది. ఆ స్థానంలో రవీంద్రుని ఈ అమృతవచనము సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నది. ఎంత మధురమైనది ఈ ప్రపంచము, మధురాతి మధురము ఈ ధూళి. ఈ భావనయే నా మనుగడకు అర్థాన్ని కల్పిస్తున్నది. నానాటికి అతిశయించే క్రొత్త కాంతులను విరజిమ్ముతూ నవరత్నముల కానుక వలె సత్యము స్ఫురిస్తూ ఉంటుంది నా అంతరంగమున రోజుకు రోజుకు. ముందు ఏమి కానున్నదో, ఇక ముందు ఈ జీవితం ఎలా పరిణమిస్తుందో అనే ఆలోచన ఏ మాత్రము లేదు నాలో ఇప్పుడు.
రవీంద్రుడు ప్రకటించిన పరమ విశ్వాసము నా భావి జీవితాన్ని ఉత్సాహముతో ఎదురుచూచే ఆత్మబలమునిస్తుంది నాకు. నా నిత్య జీవితములో అనుక్షణము నా ప్రతి ఆలోచనలోనూ, నా ప్రతి చేష్టలోనూ, నా ప్రతి అనుభవములోనూ, నా కట్టెదుట జరిగే బహుముఖమైన సౌందర్య సాక్షాత్కరణలోనూ ఆ దైవమే చైతన్యమయుడై శతసహస్ర రూపమున ప్రతిబింబిస్తాడు. నేను ఉన్నాను అనే భావమే సాక్ష్యము అతని ప్రేమ శాశ్వతమని నిరూపించడానికి. చిలుకలు కొరికిన పండొక్కటి చేతులబడెనో దేవా, తెలియనెట్లు తీయనిదో విషమో తినకుండగనో దేవా, త్రోవబోవుచుండ దండవీడిన పువ్వొకటి దొరికెనో దేవా, తావి కమ్మనిదో తలనొప్పిడునో ఏ విధి తెలియును దేవా. బసవరాజు అప్పారావు గీతమది. మీరు ఎవరి అబ్బాయిలు? ఆచంట లక్ష్మీపతి గారి అబ్బాయిని. అన్నదమ్ములు? ఇద్దరం. అప్పచెల్లెళ్ళు? ఒక అక్కగారు, నలుగురు చెల్లెళ్ళు. వారికి పెళ్ళిళ్ళైనాయా? ఒక చెల్లెలికి పెళ్ళైనది. మీ ఉద్యోగం? ఇన్సూరెన్స్ కంపెనీ సెక్రటరీగా ఉంటున్నాను. మీ జీతం? ఇంతవరకు ఓపికతో సమాధానాలిస్తున్న నేను ఈ ప్రశ్నకు రిచ్చపడ్డాను. నా జీతమెంతైతేనేమి అన్నాను కాస్త కటువుగానే. పాపం ఆ బ్రాహ్మడు తెల్లబోయాడు. ఏదో అనబోయి ఏమీ అనకుండానే కిటికీలోంచి బయటకు చూస్తూ ఉండిపోయాడు ఆయన. ఆఫీసు పని మీద ఏలూరు వెళ్ళి వస్తున్నాను. 1934లో ఒకనాటి ఉదయం నూజివీడు స్టేషన్లో ఎక్కారు ఇద్దరు లాయర్లు నేనున్న కంపార్ట్మెంట్లోకి. వారిలో కాస్త పెద్ద ఆయన నా మీద ప్రశ్నల వర్షం కురిపిస్తా. ఆయనతో అల్లా కటువుగా అన్నానని మనస్సులో బాధగానే ఉంది. కృష్ణాపత్రిక చదువుతూ కూర్చున్నాను. గన్నవరం స్టేషన్లో ఆయన దిగిపోయారు. దిగుతూ దిగుతూ ఆ రెండో లాయర్ వైపు చూచి చిరునవ్వు నవ్వుతూ, వెళ్ళొస్తానోయ్ పట్టాభిరామయ్య అన్నారాయన. రైలు కదిలాక పట్టాభిరామయ్య నా వైపు చూస్తూ ఎంతో స్నేహభావంతో అన్నారు, నేను చెరుకుపల్లి పట్టాభిరామయ్యను. నన్ను మీరు ఎరుగరుగాని నేను మిమ్మల్ని ఎరుగుదును. క్లబ్కి వస్తుంటారు మీరు. పైగా నా స్నేహితుడు గుడిపాటి వెంకటచలం కూడా తరచూ చెబుతూ ఉంటాడు మిమ్మలను గురించి. అలాగా, చాలా సంతోషం. వెంకటచలం నాకు ఆప్తుడు అన్నాను నేను.
ఆ దిగి వెళ్ళారే ఆయన సూర్యనారాయణ, చాలా మంచివారు. మిమ్మల్ని అనవసర ప్రశ్నలడిగి చికాకుపరచాలని ఆయన ఉద్దేశం కాదు. మిమ్మల్ని చూడగానే మీతో పరిచయం కలుగజేసుకోవాలనే ఆసక్తితో ఆయన అలా ప్రశ్నించారు. అంతేగాని మీ వ్యక్తిత్వానికి భంగం కలిగించాలని కాదు. నేను ఆయన మాటలకు అడ్డం వచ్చి, ఆయన కుటుంబ విషయాల గురించి ఆయన్ను అడగలేదుగా నేను అన్నాను. మీరు తప్పకుండా అడిగి ఉండవచ్చు. ఆయన సంతోషంతో సమాధానం చెప్పి ఉందురు కూడా. మేము కాస్త పూర్వకాలం వారం, మీరు కాస్త పాశ్చాత్య సంప్రదాయముల మధ్య పెరిగినవారు. ఆ సంప్రదాయంలో సమిష్టి జీవనం కంటే వ్యక్తిగత జీవనానికే ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. మన సంప్రదాయం అది కాదు. అందరూ ఒకటే మనకు. ఒకరిష్టాలు ఒకరు పంచుకో యత్నిస్తారు. ఒకరిపైన ఒకరు ఎంతో ఆధారపడి ఉంటారు. మీకు తెలుసునో తెలియదో, మన ఊళ్ళల్లో అనగా మన పల్లెల్లో ఎవరింటైనా పెండ్లి జరిగితే ఊరిలోని బ్రాహ్మణ్యమంతా ఆబాల గోపాలము ఆ 5-6 రోజులు పెండ్లి వారింటనే భోజనాలు ఫలహారాలును. ఏ ఇంటిలోనూ వేరే పొయ్యి రాజయ్యకూడదు. అన్ని ఇళ్లవారు పూనుకొని ఆ శుభకార్యం తమ ఇంటిలో శుభకార్యమనే పాటించి దిగ్విజయంగా సాగిస్తారు. ఇలాగే అన్ని విషయాలు. నేను BA BL పాసయ్యానంటే మా ఒక్క కుటుంబానికే కాదు గౌరవం, మా ఊరు ఊరందరిదీనూ ఆ గౌరవం అంటూ ఆ ధోరణిని చెప్పసాగారు పట్టాభిరామయ్య. నేను చాలా సిగ్గుపడిపోయాను నా ఒంటెత్తు గుణానికి. తరువాత తరువాత నాకు ఆయన ఆప్త స్నేహితులయ్యారు. నేను ఆయనకు ఒక కొంత సాయపడ్డాను అవకాశం కలిగి. ఆయన నాకెంతో సాయపడ్డారు. రైలులో కలిగిన ఈ మా మొదటి పరిచయంను గురించి ఆయన మర్చిపోయి ఉండొచ్చు ఈ 25 ఏళ్లలోనూ. కానీ నేను మర్చిపోలేదు. నా జీవిత దృక్పథంలో అతి ముఖ్యమైన ఒక భావనకు దోహదమిచ్చింది వారి బోధన. వసుధైక కుటుంబమనే ఇప్పటి నా దృఢ విశ్వాసానికి త్రోవ చూపినవి అప్పుడాయన అంత మనఃపూర్తిగా ఆడిన మాటలు. ఇది జరిగిన కొన్ని నెలలకు నేను మళ్ళా ఓ రాత్రి రైల్లో వెళ్తూ ఉండగా ఒక ముసలి రైతు నాతో ప్రస్తావింప మొదలుపెట్టాడు. బాబూ, ఎందాక వెళ్తున్నారు అనే అతని ప్రశ్నతో ప్రారంభించిన మా సంభాషణ తత్తిమ్మా వారంతా నిద్రించాక కూడా చాలా రాత్రి వరకు సాగింది. అతని పొలం విషయం, కూతుళ్ళు, కొడుకులు, మనమలు, మునిమనమలు వీరి విషయం, దూడల విషయం ఎన్నో వివరాలు తెలుసుకున్నాను.
నా సంగతి సవిస్తరంగా చెప్పాను. అతను అడిగిన విషయాలు, అడగని విషయాలు కూడా ఏ మినహాయింపు లేకుండానే. నేనసలు పల్లెటూరివాడనని, పాడి పంటల గురించి, సేద్య విషయాలను గురించి నాకు ఎంతో కొంత అనుభవం ఉన్నదని తెలిసి అతను పరమానందభరితుడయ్యాడు. ఏదో మాట వచ్చి పూర్తిగా నా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వివరము, తీవ్రమైన ఒక ఆశాభంగము, తీరని ఒక లోపమును గురించి అతనితో నేను మనస్సు విప్పి చెప్పగా నా కొరకు అతను చాలా చింతించాడు. కాని ఆ తత్వవేత్త నాకు కొండంత ధైర్యం చెప్పాడు. అన్నిటికీ ఆ పరమేశ్వరుడే ఉన్నాడు నాయనా. మంచివారికెప్పటికైనా మంచే చేకూర్చక మానడు అన్నాడు ఆ ముసలి రైతు. స్వగ్రామం బెజవాడకు సమీపాన ఉన్న తోట్లవల్లూరు. తోట్లవల్లూరులో డాక్టర్గా ఉన్న తాడిమళ్ల గంగరాజు నాకు దగ్గర బంధువని, చిన్ననాటి స్నేహితుడని తెలిసాక అతని సంతోషానికి మేరలేదు. ఇంత దగ్గరవాడవా నీవు నాయనా మాకు, ఎవరవో అనుకున్నాను అని పోలవరంలో ఉన్న తన కడసారి కుమార్తెను పురిటికి వల్లూరు తీసుకురావడానికి వెళుతున్న తాను తిరిగి స్వగ్రామం చేరాక, అనగా ఒక వారం రోజుల్లో నేను తప్పక వాళ్ల ఊరు రావాలి అన్నాడు. డాక్టర్ గారు మా దొడ్డ మనిషి. మిమ్మల్ని 10 రోజులైనా తమతో ఉంచుకోనిదే వెళ్ళనీయడు. మీరున్న అన్ని రోజులు పాలు, పెరుగు, కూరగాయలు మా ఇంటి నుంచే పంపిస్తాము. కర్రావు ఈనే రోజులు కూడా జున్నుపాలు కూడా పంపుతాను. జున్ను మీకిష్టమా బాబూ అన్నాడు ఆ వృద్ధుడు. నేను దిగవలసిన నిడదవోలు స్టేషన్ వచ్చింది. ఎంతో అయిష్టం మీద విడువలేక విడువలేక అతనిని విడిచి వెళ్ళాను. ఇది జరిగి 25 ఏళ్లయినా అతని అమాయకత్వము, అతని ఆప్యాయత అలా శాశ్వతంగా ఉండిపోయాయి నా మనోవీధిని.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.